Praise the lord. ఇక్కడ కూడి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పాస్టమ్మ గారికి, పాస్టర్ గారికి, ఇద్దరికి, నా కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు అలేఖ్య, మా నాన్నగారి పేరు చిలకలపూడి పాపారావు. నేను యూకే వెళ్ళి ఇక్కడ మీ ముందు నుంచున్నాను. ఒక సంవత్సరం అవుతుంది నేను యూకే వెళ్ళి. నేను యూకే వెళ్ళడానికి నాకు కూడా ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ప్రతి ఒక్కటి నేను దాటుకుని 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 ఇప్పుడు మీ ముందు నేను ఇలా సాక్షిగా నేను నిలబడుతున్నాను. దేవుడు నన్ను ఇలా మీ ముందు ఇలా నించోపెట్టారు నన్ను. యూకే వెళ్ళే ముందు నేను ప్రతి ఒక్క పని, నా యూకే వీసా నుంచి నా యూకే ప్రాసెస్ ప్రతి ఒక్కటి నేను ఒక్కదాన్నే నిలబడి నేను చేసుకుని నేను ధైర్యంగా నేను యూకే వెళ్ళడానికి నాకు దేవుడు సహాయం చేశారు. ఇప్పుడు నేను సంవత్సరం అయిపోతుంది, నా స్టడీస్ పూర్తయిపోయాయి, గ్రాడ్యుయేషను నేను మెరిట్లో పాస్ అవ్వడానికి కూడా నాకు దేవుడు చాలా సహాయం చేశారు. నేను ప్రతిసారి నేను వెళ్ళబోయే ముందు, యూకేకి వెళ్ళబోయే ముందు నేను బాప్తిజం తీసుకున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుని మార్గంలో నడుస్తున్నాను. వీటన్నిటికీ గల కారణం కూడా నాకు ఆ దేవుడు ఆ కలలో నాకు కనిపించి నువ్వు బాప్తిజం తీసుకో అని నాకు చెప్పటం, నేను తీసుకోవడం కూడా ఇక్కడే తీసుకున్నాను. ఆ రత్నకుమార్ పాస్టర్ గారే నాకు బాప్తిజం ఇచ్చారు. నాకు చూపించిన వే అనేది నాకు బాగా ఉపయోగపడింది. ఈ చర్చికి వచ్చిన తర్వాత నేను ఎంతవరకు నేను ముందుకెళ్ళగలిగాను, ఎంతవరకు నేను చేశాను అనేది నాకు బాగా మంచి రక్షణ అనేది కలిగింది. ఇక్కడ మధ్యలో చాలా అడ్డంకులు, ఆటంకాలు ఎన్ని వచ్చినా సరే నేను భయపడలేదు. నా పక్కన దేవుడు ఉన్నాడు, నా భుజం తడతాడు, ఎప్పటికీ నన్ను నడిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఇక్కడికి రావడానికి ఇంకొక కార్యాన్ని నాకు తలపెట్టారు దేవుడు. నేను కన్సల్టెన్సీ పెట్టాలనుకుంటున్నాను ఈ విజయవాడలోనే. సో ఇది నాకు ఒక కొత్త మలుపు. వెళ్ళిన ఒక సంవత్సరంలోనే మళ్ళీ నాకు దేవుడు ఇంకో మంచి కార్యం చేస్తున్నారు. దానికి నేను దేవుడికి రుణపడి ఉంటాను, దేవుడి మార్గంలో నేను నడుస్తాను, దేవుని ఎప్పటికీ నమ్ముకునే ఉంటాను. ఆయన చేయి ఎప్పటికీ వదిలిపెట్టను. నాకు తెలుసు దేవుడు నా చెయ్యి ఎప్పటికీ వదిలిపెట్టడని. ప్రార్థన చేసుకునేటప్పుడు దేవుడా నేను చిన్నపిల్లని, నా ప్రార్థన నువ్వు ఆలకించు అని ఒక మాట అంటే చాలు. ఇప్పుడు నాకు ఏదైనా పని జరగలేదు అని అంటే ప్రార్థన చేసుకున్నాను, నెక్స్ట్ రోజు కల్లా నాకు ఖచ్చితంగా ఆ పని జరిగిద్ది. అది మాత్రం నేను ఖచ్చితంగా గట్టిగా నమ్ముతాను దేవుడి విషయంలో. దేవుడు నన్ను ఇప్పుడు కన్సల్టెన్సీ పెట్టడానికి నన్ను నడిపిస్తున్నాడు. అది ఒక మంచి తలంపు. నేను స్టూడెంట్గా ఉంటూనే ఒక బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాను. మెల్లగా ఇంకా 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 నన్ను అభివృద్ధి చెందడానికి, నేను ఇంకా ఇంకా సక్సెస్ అవ్వడానికి నాకు దేవుడు సహాయం చేస్తారు. మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. అలాగే మా తల్లిదండ్రుల గురించి, మా అన్నయ్య గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. తొందరగా తను కూడా ఒక మార్గంలో మంచిగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి పాస్టర్ గారు, పాస్టర్ గారు ఇద్దరూ నాకు ఎప్పటికీ నన్ను గుర్తు చేసుకుని ప్రార్థన చేసినందుకు ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరూ ఈ చర్చ్కి రండి, ఇక్కడ మాటలు వినండి. ఈ ప్రార్థన మీరు ఒకసారి వచ్చి ఆలకిస్తే ప్రతి ఒక్కరికి మీకు ఇక్కడ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అండ్ నా పట్ల ప్రార్థన చేయండి, మీ పట్ల నేను ప్రార్థన చేస్తాను. నా ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Messiah fellowship ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం రెండు ఆరాధనలు జరుగుచున్నవి. మొదటి ఆరాధన ఉదయం 8:30 గం.లకు, రెండవ ఆరాధన సాయంత్రం 6 గంటలకు.
మనం ఎదుర్కొంటున్న శ్రమలు మనంతట మనం భరించలేము. మనం ఎదుర్కొంటున్న పోరాటాలు మన శక్తికి మించిన పోరాటాలు, శక్తికి మించిన అనారోగ్యాలు, శక్తికి మించిన ఆరోగ్య సమస్యలు, శక్తికి మించిన ఆర్థిక సమస్యలు, శక్తికి మించిన కుటుంబ సమస్యలు. ఈ కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు బయటికి రావాలంటే కనుక మనము ప్రార్థన చేసే వారితో మనం సహవాసం చేయాలి.
మెస్సియా చిల్డ్రన్ చర్చ్ 3 సంవత్సరముల వయసు నుండి 15 సంవత్సరాల వయసు గల బాలబాలికల కొరకు ప్రతి ఆదివారం ఉదయం 8:30 గం.లకు ప్రత్యేక ఆరాధనలు జరుగుచున్నవి. పురుషుల ఉదయకాల ప్రార్థన ప్రతి బుధవారం ఉదయం 5 గంటలకు. పురుషుల ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆర్థిక సమస్యల నుండి విడుదల, ఉద్యోగులు మరియు వ్యాపారస్తుల అభివృద్ధి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుచున్నవి. కుటుంబ ప్రార్థన ప్రతి శుక్రవారం సాయంత్రం 6:30 గం.లకు కుటుంబాలలో మెరుగైన సంబంధ బాంధవ్యాల కొరకు, దైవభక్తి కలిగిన కుటుంబాలుగా తీర్చిదిద్దుటకు ప్రత్యేక ఉపదేశములు, దైవజనులచే వ్యక్తిగత ప్రార్థనలు చేయబడుచున్నవి.
మన భక్తి ఈ లోకానికి సంబంధమై ఈ లోకంలో కలిసి రావడం, మేలు పొందడం, దీవెన పొందడం, దానికి సంబంధించింది అయితే పర సంబంధమైన ఆశీర్వాదాన్ని మనం పొందలేము.
ప్రార్థనా శిఖరం ఆత్మపూర్ణులైన ప్రార్థనా యోధులు అనుదినము ప్రపంచ శాంతి, దేశ మరియు రాష్ట్ర సుస్థిర పరిపాలన కొరకు, ఆత్మల రక్షణ, రోగుల స్వస్థత, దుర్వ్యసనాల నుండి విడుదల, అపవిత్రాత్మలచే పీడింపబడుతున్న వారి కొరకు ఎడతెగక ప్రార్థనలు జరుగుచున్నవి. మెస్సియా బుక్ స్టోర్ బైబిల్స్, వాఖ్యానాలు, భక్తుల జీవిత చరిత్రలు, గిఫ్ట్ ఐటమ్స్, ఫోటో ఫ్రేమ్స్ తదితరములు లభించుచున్నవి. మా అడ్రస్ మెస్సియా ఫెలోషిప్, 100 అడుగుల రోడ్డు, ఆటోనగర్ గేట్, vijayawada 7. మా ఫోన్ నంబర్స్ 9494767633 మరియు 9494767733.